చూస్తే ముంగట ఎన్నో సామాన్లు ఉన్నాయి అన్నట్టుగానైతే అయిపో అనబడుతున్నాయి కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాయి కదా, ఇన్ని సామాన్లు అనిపిస్తుంది. కానీ ఇన్ని సామాన్లు ఎన్ని రోజులకు అనుకుంటున్నారు? కేవలం ఒక అసలుకైతే మాత్రము నాలుగు రోజులకే. కానీ కొంచెం ఇక నాలాంటి వాళ్ళు కొంచెం సర్దుకొని సర్దుకొని వంటలు చేస్తారు కాబట్టి ఒక వారం రోజులు వస్తాయి గంతే, అంతకుమించి ఎక్కువ రానే రావు తెలుసా. చూడండి,
చిన్నడా, నీకు తీయస్తలేదంటే నాకు ఇయ్యి.
ఇంకా చాలా చాలా రకాల పప్పులు గిప్పులు అయితే నేను తీసుకోలేదు, ఎందుకంటే భయపడ్డా వాటి రేట్లు చూసి.
తీయస్తుంది.
నార్మల్గా ఒక రెండు మూడు రోజులకు కొంచెం లైట్ లైట్గా తక్కువ రేటు ఉండే పప్పులు, నాలుగు కూరగాయలు, ఇంతంత నూనె, చక్కెర, ఒక పప్పు. ఇక వీళ్ళకి వచ్చేటప్పుడు ఒక చిన్న మజా తీసుకొని వచ్చేసినాం. వీటికి ఎంత రేట్ అయింది తెలుసా అనులా, మీరు నమ్మనే నమ్మరు కానీ ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఒక నాలుగు రోజులకే గింత ఖర్చు తెలుసా.
ఇగో, మంచిగా వచ్చింది.
ఒక సామాన్యులు అంటే మనలాంటి కిరాయిండి బతికేటోళ్ళు ఇంత రేట్ని ఎట్లా భరిస్తారు చెప్పులి. అంటే నా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది అని అంటే, మనం చేసే జాబ్ దగ్గర మనకి శాలరీ అనేది పెరుగుతలేదు, ఈ ఖర్చులేమో పెరుగుతాయి. మరి పెరిగిన ఖర్చును ఎవరు భరించుకుంటారు? అయితే పిల్ల మా అమ్మ నాన్న భరించాలి, లేదంటే మీ అమ్మ నాన్న భరించాలి, లేదంటే ఇక తొక్కి పడేసేటోళ్ళు ఎవరైతే ఇప్పుడు లేదు పో అని అంటే ఊరుకుంటో వాళ్ళ దగ్గర సామాన్లు అనేది తీసేస్తాం. ఆల్మోస్ట్ పిల్లల దగ్గర లేదంటే ఏజ్డ్ పీపుల్స్ దగ్గర తీసేస్తాం. అంతేగాని మనకి కావాల్సిన ఇంట్లో సామాన్ అయితే మనం ఖచ్చితంగా కొనాల్సిందే. ఇంకా చెప్పాలంటే మా పిల్లలు మరీ ఎక్కువ చిరుతిండ్ల లెక్క పొద్దుగల లేచిందంటే బిస్కెట్లు, చాక్లెట్లు, బయటకు పోతే క్రీములు గ్రీములు, ఆ బయట ఫుడ్కి అలవాటు పడలేదు కాబట్టి నేను బతికిపోయినా. కానీ వాటికి అలవాటు పడేటోళ్ళు అయితే సాయంత్రం అయిందంటే వందలు ఎత్తది, పొద్దున అయిందంటే యాభైలు ఎత్తది. అంతేనా కదా ఎప్పుడు? ఇప్పుడు చాక్లెట్లకైనా తక్కువ రేట్లు ఉన్నాయా? మస్తు రేట్లు ఉన్నాయి. దాంతో పోల్చుకుంటే నేనైతే జర బతికిపోయినా అనిపిస్తుంది ఇలా ఈ రేట్లను చూసుకుంటేనైతే. అరే శాలరీ ఏమైనా పెరిగిందా అంటే, నేను ఒక మూడేళ్ళ క్రితం చేసిన జాబ్కి అప్పుడు ఎంతైతే ఉన్నదో, అంటే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల వరకు ఎట్లయితే ఉన్నదో అంతే శాలరీ ఉన్నది తెలుసా. ఇప్పుడు సేమ్ అదే వర్క్కి, కాకపోతే కొంచెం అటు ఇటుగా ఒక ఐదు వందలు మేబీ అంతే ఇక పెంచితే పెంచే, అది కూడా సీనియారిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే పెంచరు. ఇక మిగిలిన వాళ్ళందరికీ అట్టనే ఉన్నది. ఇక మరి ఎట్లా మరి ఇక ఇవన్నీ కొనుక్కొని సిటీలో బతకాలి, ఒక రెంట్ కట్టుకుంటానంటే ఎట్లా కుదురుతుంది? అమ్మని కానీ అయ్యని కానీ లేదంటే అత్త మామని కానీ పోవాలి, చేయి చాపి అడగాల్సింది. అట్లా సాపకుండా బతకాలంటే ఎంత కష్టం తెలుసా? మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటే కానీ అవన్నీ మనం చేయలేం. గిదంతా ఎందుకు అని అనుకుంటున్నావా? అనుకుంటున్నారా ఏంది? గిట్లా మీ ఇంట్లోకి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చినప్పుడు పిల్లల మీదనో మీ మీ భార్య మీదనో అత్త మామ మీదనో అమ్మ నాన్న మీదనో ఫ్రస్ట్రేషన్ చూపించకుండా, ఇది నా బాధ్యత, మరి నా శాలరీ ఎందుకు పెంచట్లేదు, నేను చేస్తున్న కష్టానికి కరెక్ట్గా వస్తుందా, దానికి తగ్గట్టుగానే తెచ్చుకుంటున్నామా, ఏమన్నా ఎక్కువ తక్కువ అవుతుందా అనేది చూసుకొని తక్కువైన దగ్గర మనం అర్థమయ్యేలాగా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా మీ భార్యకైనా మీ భర్తకైనా చెప్పిల్లనుకోండి, ఇంకొకసారి వాళ్ళు అనవసరంగా ఏది అడగరు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా కాబట్టి. Okay, bye.